కడప జిల్లా జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో టీడీపీ అభ్యర్థి అద్దలూరు ముద్దుకృష్ణారెడ్డి ఆరు వేల మూడు వందల పన్నెండు ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారని అధికారులు వెల్లడించారు. అనంతరం జెడ్పీ సీఈఓ ఓబులమ్మ వారికి నియామక పత్రాన్ని అందజేశారు. తెలుగు తమ్ముళ్లు సంబరాలు చేసుకున్నారు.
ఒంటిమిట్ట జెడ్పీటీసీ విజయం, ఇది మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విజయం. ఆయన నామినేషన్ వేయక ముందు నుంచి, నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎన్నికలు అయిపోయే వరకు అహర్నిశలో అహోరాత్రాలు పనిచేయడం జరిగింది. ఆయన సమిష్టి కృషి వల్ల, ఆయన నాయకులందరినీ ఏకతాటిపై తీసుకురావడం వల్ల ఈ రోజు జెడ్పీటీసీ ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఈ రోజు ఆరు వేల పైచిలుకు ఓట్లతో గెలవడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీకి గతంలో మూడు సార్లు వరుసగా జడ్పీటీసీలు ఎన్నికైనారు. వారు చేసింది ఏం లేదు, ఒంటిమిట్ట మండలానికి శూన్యం. వారి హయాంలో ఒంటిమిట్ట చెరువుకు ఐదు సంవత్సరాలు జడ్పీ చైర్మన్ గా, నాలుగు సంవత్సరాలు జడ్పీ చైర్మన్ గా ఉన్న అమర్నాథ్ రెడ్డి గారు ఒంటిమిట్ట చెరువుకు నీరు కూడా నింపలేకపోయినారు. ఇది కేవలము మంత్రులతో జరిగిన పని కాదు. ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేపట్టింది. ఈ సంక్షేమ పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాయి. భారతదేశ చరిత్రలో అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం పథకం ద్వారా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. ఇది ఒక సువర్ణాధ్యాయం. అదేవిధంగా మూడు సిలిండర్లు గాని, రేపటి నుంచి ప్రారంభించబోయే ఉచిత బస్సు ప్రయాణం గాని తెలుగుదేశం పార్టీకి మంచి మైలేజ్ ఇచ్చాయి. ఇకపోతే మండలంలో అనేకతలు ఉన్న అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చిన ఘనత మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిదే. ఆయన సేవలను మండల ప్రజల్లో చిరస్మరణీయంగా గుర్తుంచుకుంటారు. అదేవిధంగా నాయకులందరినీ కోఆర్డినేట్ చేసుకోవడం పోవడంలో జగన్మోహన్ రాజు గారు కూడా కృషి చేశారు. వీరిద్దరు కృషి ఫలితమే ఈ రోజు ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నిక సులభంగా మేము గెలవడం జరిగింది. ఇకపోతే ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి చెప్తున్నాడు, ఏందో మంత్రులు ఛాలెంజ్ అని ఇప్పుడు విలేకరులు అడుగుతున్నారు. మంత్రులకు ఛాలెంజ్ చేసే స్థాయి ఆయనది కాదని చెప్పి మీరు మేము మరొకసారి తెలియజేస్తున్నాం. పోతే ఈ విజయం నారా లోకేష్ గారికి గిఫ్ట్ గా ఇస్తానని చెప్పి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయనకు ఒంటిమిట్ట మండల ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన గిఫ్ట్ గా మంత్రి ఈ ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికను ఇస్తారని చెప్పి మేము కూడా భావిస్తూ ఆయన చేసిన సేవలకు చిరస్మరణీయం, ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన.